శ్రీ మహాగణాధిపతయే నమః. ఐం మహాసరస్వత్యే నమః. శ్రీ లలితాంబికాదేవ్యే నమః. తులారాశి వాళ్లకు ఈ జూన్ మాసమంతా కూడా ఎలా ఉంటుంది అంటే కొంచెము మిశ్రమ ఫలితాలు గోచరిస్తున్నప్పటికీ కొన్ని అనుకూలవంతమైనటువంటివి జరుగుతాయనే చెప్పాలి. ఎందుకంటే గతంలో ఎన్నోసార్లు మీరు చెయ్యాలి అని అనుకొని చేసుకున్నటువంటి పనులన్నీ కూడా మధ్యలో ఆగిపోయినటువంటివి కొంచెము ముందుకు రావటం అనేటువంటిది జరుగుతుంది. సరే, చిన్న చిన్న ఇబ్బందులు అనేటువంటివి ఉంటాయి. అది ఎలా చేయాలి ఏమిటి అనేటువంటిది తీవ్రముగా ఆలోచన చేయడం జరుగుతుంది. కొత్త వాళ్ళు పరిచయం కావటం, కొత్త వాళ్ళు పరిచయమే కొత్తగా ఏదో చెయ్యాలి అనేటువంటి ఆలోచనలతో ముందుకు వెళ్ళాలి అని కొన్ని నిర్ణయాలు తీసుకోవటము, ఎక్కువ కాలం కొంచెం చర్చలు అనేటువంటివి జరగవచ్చును మీకు. అలా జరిగి వాటిల్లో సఫలీకృతలు కావాలి అని ముందుకు అడుగు వెయ్యాలి అని అనుకుంటారు. ఆ ప్రయత్నాలు చేస్తారు గాక స్త్రీల వలన కొంచెము డబ్బు అనేటువంటిది మీకు తప్పకుండా అంది తీరుతుంది మీ చేతికి. అయితే సమయానికి కాకుండా సమయం దాటించి వచ్చినటువంటి దాని వలన కొంచెము ముందు వచ్చింటే బాగుండు అనేటువంటి ఆలోచనలు చేస్తారు. దూర ప్రయాణాలు చేయవలసినటువంటి అవసరము ఆవశ్యకత ఉండి ఉండవచ్చును. మీకు ఇబ్బంది ఏమీ ఉండదు, ప్రయాణాలు చేసుకోవచ్చును. దైవ సంబంధమైనటువంటి కార్యక్రమాలలో పాల్గొంటారు. క్షేత్ర దర్శనాల వంటివి చేస్తారుగాక ప్రతిదీ కూడా ఆలోచన చేసి ఎక్కడ ఏది పెట్టవచ్చును, ఏది చేస్తే బాగుంటుంది అని దీర్ఘమైనటువంటి ఆలోచనలు చేసి ఆ ఆలోచనాత్మకముగా ముందుకు వెళ్ళాలి అనేటువంటి కఠినమైనటువంటి నిర్ణయాలు తీసుకుంటారు. కొన్ని కొన్ని చోట్ల కొత్తగా నేను చెయ్యాలి, పాతగా చేస్తూ ఉంటే కుదరడం లేదు అని మీ వరవడి మార్చుకునేటువంటి విధానముగా మీ యొక్క పోకడ మార్చుకుంటారుగాక మీరు ఈ మాసములో. అంతేకాకుండా విద్యార్థిని విద్యార్థులకు యథావిధిగా అనుకూలవంతమైనటువంటి ఫలితాలు ఉన్నాయి. సినిమా రంగంలో ఉండేటువంటి వాళ్లకు చిన్నపాటి ఇబ్బందులు ఉంటాయి గాక రియల్ ఎస్టేట్ వ్యాపారం చేసుకునేటువంటి వాళ్లకు కొంచెం కష్టతరముగానే సాధిస్తారు ఏదైనా కూడా విజయాన్ని అనేటువంటిది ఉన్నది. కోర్టు పరమైనటువంటి ఇబ్బందులు గనక ఉంటే వాయిదా పడేటువంటి అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. కొన్ని కొన్ని విషయాల్లో కొన్ని కొన్ని లాభాలు మీకు జరుగుతాయి. అయితే కొన్ని ఇబ్బందులు కూడా ఉంటాయి గాక మిశ్రమ ఫలితాల వలన ఇదంతా కూడా జరుగుతూ ఉన్నది. ఏది ఏమైనా వ్యక్తిగతమైనటువంటి జాతకాలను ఒక్కసారి పరిశీలన చేసుకుంటే మీకు యోగవంతముగా ఉంటుంది. మీకు నచ్చిన వాళ్ళ దగ్గర ఒకసారి చూపించుకొని దానికి తదనుగుణంగా మీ యొక్క నడవడిక ఉంటే మీకు మేలు జరుగుతుంది అనేటువంటిది తెలియజేస్తూ జయోస్తు.